శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. స్థానిక వెంకటేశ్వర మెట్ట శ్రీ వెంకట గౌరీ శంకర గ్రంథాలయం గౌరీ సేవ సంఘం ఆధ్వర్యంలో గౌరీ పరమేశ్వరుల డెబ్బై ఎనిమిదవ లీలా మహోత్సవములు ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా గౌరీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని పేల అప్పల నాయుడు గారు, సరగడం ధర్మశంకర్ భాస్కర్ దంపతుల చేతుల మీదుగా కనుల పండుగగా జరిపారు. ఈ సందర్భంగా పండితులు శైవ ఆగమ సాంప్రదాయ ప్రకారం కళ్యాణోత్సవం జరిపించారు. కార్యక్రమంలో గ్రంథాలయం అధ్యక్షుడు పొలమరశెట్టి శ్యామ్ కుమార్, కార్యదర్శి పొలమరశెట్టి శ్రీను, ఇతర కార్యవర్గ సభ్యులు, వెంకటేశ్వర మెట్ట, బంగారం మెట్ట, సింహాల దేవుడు, అల్లిపురం తదితర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఐదవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అంటే బుధవారము కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఉదయం ఐదు గంటల నుండి ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రము ఐదు గంటల నుండి శ్రీ గౌరీ పరమేశ్వరుల పరస మహోత్సవం జరుగుతుంది. అదే రోజు సాయంత్రము అనగా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రము ఆరు గంటల నుండి మరుసటి రోజు తెల్లవారి ఆరు గంటల వరకు నూట ఒకటి అఖండ దీపారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ అఖండ దీపారాధన అంటే నూట ఒకటి అఖండ దీపారాధన కార్యక్రమం మొత్తము పన్నెండు గంటలు నిరంతరంగా జరుగుతుంది. పదిహేనవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అనగా శనివారము శ్రీ గౌరీ పరమేశ్వరుల మహా అన్న సంతర్పణ కార్యక్రమం మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం ఆరంభమవుతుంది.
అన్న సంతర్పణ కార్యక్రమం జరిగిన రోజు అనగా పదిహేనవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అనగా శనివారము సాయంత్రము నాలుగు గంటల నుండి గౌరీ పరమేశ్వరుల అనుపు మహోత్సవం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో బల్లవేషాలు, నేలవేషాలు, విజయనగరం వారి పులివేషాలు, తాడేపల్లె వారి కాళికా డ్యాన్స్, పూసల డ్యాన్స్, కోలాటము, తప్పెటగుళ్ళు, బిందెల డ్యాన్స్ అంగరంగ వైభవంగా తిరుము తిరువీధి మహోత్సవం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంకి భక్తులందరూ కూడా హాజరవుతారని కమిటీ సభ్యులు కోరుకుంటున్నారు.
కోరికలున్నా ఆ దేవతలకు చెప్పుకోవాలి. ఆ దేవతలు ఎప్పుడు మనకు నిర్విఘ్నం చేస్తారు అంటే మన ఆలయం దగ్గరికి వెళ్ళి మనం కొబ్బరికాయలు కొట్టేసామా, పసుపు కుంకాలు వేసామా, విభూతి వేసామా, నీళ్ళు వేసామా, పాలు పోసామంటే అవ్వదు. చాలామంది విమర్శిస్తుంటారు కదా, ఈ పాలు గట్ట తీసి పరమేశ్వరం మీద పోయడం ఎందుకు, అనాథాశ్రమంలో ఇవ్వచ్చు కదా అని. ఇవన్నీ కూడా గోవు నుంచి వచ్చే పదార్థాలు. గోవే ఆధీనం ఎవరై? పరమేశ్వర ఆధీనము. ఈ పర ఈ పంచామృతాల్లో ఒక్కొక్క ద్రవ్యము ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. మనకి పరమేశ్వరుడు ఇచ్చాడు కాబట్టి మనం తిరిగి ఆయనకి ఇవ్వడం వల్ల మనకి మనకి రెట్టింపు ఫలితాన్ని వస్తుంది పరమేశ్వరుడు ద్వారా. కాబట్టి ఈ పాలు పోసినా నీళ్లు పోసినా ఏం పోసినా కూడా మన శరీరం ఎంతైతే జాగ్రత్తగా చూసుకుంటామో, చిలకలైన వస్త్రం ఎలాగైతే మనం కట్టుకోవాలని మంచి వస్త్రాలు ఎలాగైతే చూసుకుంటామో, మన శరీరం అంతే జాగ్రత్తగా పరమేశ్వర ఆరాధన కూడా అంతే జాగ్రత్తగా చేయాలంట. అంతేగాని పసుపు కుంకాలు వేసేయడాలు, లేకపోతే నీళ్ళు పోసి వెళ్ళిపోవడాలు. నీళ్లు పోసేస్తే ఇప్పుడు మామూలుగా మంత్రపుష్పం చెప్తుంటారు కదా, సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి అని చెప్తుంటారు. మనం మంత్రపుష్పం చెప్పేటప్పుడు ఆ మంత్రం పట్టుకొని ఓం నమ శివాయ అనే పుష్పంతోనే మనం మంత్రపుష్పం చెప్పిన తర్వాత ఆ పుష్పం వేస్తే నెమ్మదిగా తగులుతుందంట. ఆ పుష్పం పట్టుకొని మనం మాట్లాడుతూ మాట్లాడుతూ పువ్వు వేస్తే రాయి తగులుతుంది. కాబట్టి ఎప్పుడు ఆలయం దగ్గరికి వచ్చినా కూడా గంట చాలామంది కూడా వాళ్ళ వైపు దేవతల వైపు కొడుతూ ఉంటారు. ఆ గంట కరెక్ట్గా దేవతలకు నుదురుకుంటుంది. ఆ గంట వాళ్ళ మీద కొట్టడం వల్ల వాళ్ళకి తల మీద కొట్టినట్టు భావం వస్తుంది. ఎప్పుడు కూడా గంట కొట్టేటప్పుడు మన వైపే కొట్టుకోవాలి. ఇప్పుడు గంట ఆ గంట కొట్టేటప్పుడు కూడా నీరాజనం ఇచ్చేటప్పుడు లేదా మహానైవేద్యం ఇచ్చినప్పుడు అగరత్తులు వెలిగించినప్పుడే గంట కొట్టాలి. మిగతా సమయం అంతా కూడా భగవంతుని నామస్మరణే చేయాలి. కలువు నామస్మరణ. అది కలియుగంలో మనం ఎంత పూజా పునస్కారాలు చేసినా కూడా నామస్మరణ లేకపోతే పూజ అంతా వ్యర్థమే. కాబట్టి కలియుగంలో మనం ఎంత భక్తిగా చేస్తామో, మనం ఎంతైతే వేగంగా బాలు ఇసిరితే ఎంత వేగంగా అయితే వస్తుందో మన భక్తి కూడా అంతే. మనం ఎంత శుభ్రంగా ధ్యానం చేస్తామో ఆ మనోజం మనం చెప్పుకున్నాం కదా, మనోజవం మారుతవల్యేగం జితేం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగరాహ. బుద్ధిని, బలాన్ని, యశస్సుని, కీర్తిని అన్ని కూడా ఇచ్చేవాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడికి మన మనసును చంచలంగా ఉంచి పరమేశ్వర నామస్మరణ చేసినప్పుడే మన మనసు మార్గంలో ఉంటుంది. మనం భగవంతుని నామస్మరణ చేయకుండా మనం దగ్గరికి వచ్చి మన లోకాభిరామం మాట్లాడుకోవడం వల్ల మనకు పుణ్యం కలగదు, తిరిగి పాపం చుట్టుకుంటుంది. ఆ ఆలయం దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన గురించి మాట్లాడకుండా, పురాణం గురించి మాట్లాడకుండా, మన గురించి మాట్లాడుకుంటే పరమేశ్వరుడు కూడా కోపం వస్తుంది. వీరి కష్టాలు రెట్టింపు కష్టాలు కలగాలి కాక అని పరమేశ్వరుడు దీవిస్తారంట.
అందుకు ఆలయం దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎంతసేపు ఎంతసేపు కూర్చోవాలి, ఇంత పూజలు చేయాలి, ఎన్ని డబ్బులు ఖర్చు పెడితే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాను, ఏ పూజ లేవు, ఏవీ లేవు. మీకు శక్తి ఉంటే డబ్బులు ఖర్చు పూజ చేయండి. మీకు శక్తి లేదు, ఓ పత్రం ఓ పత్రం అంటే పువ్వు, లేకపోతే మారేడు దళం, తులసి దళం ఇవన్నీ వచ్చి వేయండి. ఇది కూడా శక్తి లేదు, చెట్లు అక్కడ చుట్టుపక్కల అక్కడ చెట్లు లేవు, వచ్చి శుభ్రంగా కూర్చొని ధ్యానం చేసుకుని ఓం నమః శివాయ ఓం నమః శివాయ నూట నిమిషాలు చేయండి. చేసిన తర్వాత పరమేశ్వర అనుగ్రహం అయిపోతే అప్పుడు అడగండి. మన కష్టాలను జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వర. మన తల్లిదండ్రుల్ని మనకి వృద్ధాప్యం వచ్చినప్పుడు ఎంతైతే జాగ్రత్తగా వాళ్ళ సేవ చేసుకోవాలో అంతే సేవ పరమేశ్వర దగ్గర అంత జాగ్రత్తగా చేసుకోవాలి. వయసులో ఉన్నప్పుడు అందరినీ జాగ్రత్తగా చూసుకోగలం, కానీ వృద్ధాప్యం వచ్చినప్పుడు పిల్లలు దేనికి కనాలి అంటే, తల్లిదండ్రులు దేనికి అనుకుంటారంటే, మమ్మల్ని మాకు వృద్ధాప్యం వచ్చినప్పుడు మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు సుమా అని. మనకి ఆ భగవంతుడు కనపడితే భుజాల మీద ఎక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయిస్తాడు తండ్రి. ఆ భగవంతుడు ఎక్కడా లేడు, తండ్రి రూపంలో ఉంటాడు. అడగకుండా పెట్టేది తల్లి. కాబట్టి తల్లిదండ్రులు సేవ చేసిన తర్వాతే దేవతలు సేవ చేయాలి. అంతేగాని తల్లిదండ్రులను గట్టా అనాథాశ్రమంలో వదిలేసి నేను లక్ష రూపాయలు ఖర్చు పెట్టాను, కోటి రూపాయలు ఖర్చు పెట్టాను, నేను ఆ యాగం చేశాను, ఈ యాగం చేశాను, సహస్రచండీ చేశానంటే ఎన్ని యాగాలు చేసినా కూడా తల్లిదండ్రుల సేవ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. తల్లిదండ్రుల సేవ చేసిన తర్వాతే దేవతలు, దేవతల ముందుగా తల్లిదండ్రులు. కాబట్టి మీరు ఎక్కడ పూజ చేసినా కూడా ఖచ్చితంగా నందీశ్వరుని వదిలి నందీశ్వర అవతల నుంచి దర్శనం చేయాలి. ఇలా చేయడం వల్ల పూర్వజన్మం వినిషిది. పూర్వజన్మలో మనం పుణ్యం చేశాం కాబట్టి ఎంత సమయమైనా కూడా, మీకు ఎంత ఆకలేసినా కూడా, మీకు ఇంట్లో ఎంత పనులున్నా కూడా మీరు ఇంతసేపు ఎందుకున్నారంటే పుణ్యం ఉండడం వల్ల. ఆ పుణ్యం మనం సంపాదించుకున్నాం కాబట్టి మనకి ఇది తప్పు, ఇది రైట్ అని తెలుస్తుంది. అందుకే తీర్థం ఇచ్చినప్పుడు పంతులు గారు చెప్తుంటారు, శాలిగ్రామ సరావారి పాపహారి విశేషత ఆ జన్మ కృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే. మనం ఏ జన్మలో ఉన్నాం కదా, ఆ జన్మలో మనకెందుకు అంటే ఈ జన్మలో మనకు జ్ఞానం ఉంది కాబట్టి, ఈ జన్మలో ఇలాంటి కళ్యాణాలు, ఇలాంటి అభిషేకాలు, ఇలాంటి యజ్ఞయాగ కృతులు చేస్తున్నాం కాబట్టి ఆ జన్మలో మనం ఏదైనా తెలియక పాపాలు ఏమి చేస్తే ఆ పాపాలను తొలగి ఈ జన్మలో ఎలాగైతే జ్ఞానాన్ని సంపాదించారో వచ్చే జన్మలో కూడా ఇంతే జ్ఞానం కలగాలి. మన వచ్చే జన్మలో మనకి ఎలాంటి జన్మ వస్తుందో, ఎలాంటి సమయం వస్తుందో కలుగుతుందో తెలియదు. కాబట్టి కింద జన్మలోని పాపాలను పోగొట్టుకుని ఈ జన్మలన్నీ కూడా మనం పుణ్యం సంపాదిస్తే ఆ పుణ్యం మనకి ఏ వయసులో కావాలో ఆ వయసులో పరమేశ్వరుడు ఇస్తాడు. ఆ ఫలితం అంతా కూడా పిల్లల ద్వారా వస్తుంది. లేకపోతే వ్యాధి రూపేణ పీడిత. దీన్ని పుణ్యభూమి, కర్మభూమి అంటారు. పుణ్యం సంపాదిస్తే ఇక్కడ సంపాదించాలి, పాపం అనుభవిస్తే ఆ పాపాలను ఇక్కడ అనుభవించాలి. ఆ పాపాలు ఎలా అనుభవిస్తారంట? వ్యాధి రూపేణ పీడిత, జబ్బుల ద్వారా పాపాలు తొలుగుతాయంట. కాబట్టి ఆ జబ్బులు గట్ట ఏం లేకుండా సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ పరమేశ్వరుడు ఒకసారి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మంత్రపుష్పం చెప్తున్నాము.
గౌరీ పరమేశ్వరుల కళ్యాణం అనంతరము ఇక్కడ వచ్చిన మహిళా భక్తులందరికీ కూడా పీల చిన్నబాబు గారు దంపతుల చేతుల మీదుగా తాంబూలము అందజేశారు. మరి కొంతమంది మహిళలకు భాస్కర్ గారు దంపతుల చేతుల మీదుగా మరి కొంతమంది మహిళలకు తాంబూలము అందజేశారు.
ఓం శివాయ శంకర
అక్షరామ భీమేశ్వర ఓం శివాయ శంకర
నమః శివాయ శంకర
నమ శివాయ శంకర
శశి సుందరేశ ఓం శివాయ శంకర
ఆమలకోట భీమేశ్వర ఓం శివాయ శంకర
నమః శివాయ శంకర
నమ శివాయ శంకర
శశివదనే సుందరేశ ఓం శివాయ శంకర
అల్లిపురం గౌరీ పరమేశ్వర ఓం శివాయ శంకర
నమః శివాయ శంకర
నమ శివాయ శంకర
శశివదనే సుందరేశ ఓం శివాయ శంకర
శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర
ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ శంకర
ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ శంకర
నమః శివాయ శంకర
నమ శివాయ శంకర
శశివదనే సుందరేశ ఓం శివాయ శంకర
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర
నమః శివాయ శంకర
నమ శివాయ శంకర
శశివదనే సుందరేశ ఓం శివాయ శంకర
శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ ఓం శివాయ ఓం శివాయ శంకర నమ శివాయ శంకర నమ శివాయ శంకర శశిధర
శివ ఓం శంకర నమః శివాయ శంకర శశివద ఓం శివాయ శంకర
ఓం శివ శంకర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర జయ జయ హే భక్తవత్సలే
జగదంబే పరాత్
కాత్యాయని సర్వశుభదాయిని శ్రీగిరివాసిని శివహృదయేశ్వరి శ్రీగిరివాసిని.
రాజహారా
తాన్ ప్రతిధశ్చరస్రః
ఏవం విద్వాన్ అమృతేహ భవతి
నాన్యః పంథాయనాని విద్యతే
యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి
చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యోమాగతనం వేద
య ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి
అపామాగతనం యోగ్నేరాగతనం వేద
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి.
అగ్నేరాగతనం.
కళ్యాణము మరియు తాంబూలము పంచిన తర్వాత.
ఇక్కడ వచ్చిన భక్తులకు ఇక్కడ అల్పాహారము కూడా ఏర్పాటు చేశారు. పదిహేనవ తారీఖు అన్న సంతర్పణ కార్యక్రమం, అదే రోజు సాయంత్రము విగ్రహమూర్తులకు నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది.